Welcome to Mega9TV. నేను మీ జనని. యువతకు ఉద్యోగాలు, పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ఏపీ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దావోస్ కు వెళ్లబోతున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కీలకంగా భావిస్తున్న ఉద్యోగాల కల్పనతో పాటు పెట్టుబడుల వేటలో టాస్క్ ఫోర్స్ కమిటీ చైర్మన్ హోదాలో ఈసారి లోకేష్ పర్యటించబోతున్నారు. 5 రోజుల్లో ఏకంగా 50 మంది బిగ్ షాట్స్ తో 30 మంది పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్న లోకేష్ ఏం తీసుకురాబోతున్నారని ఇప్పుడు రాష్ట్రం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఏపీలో పెట్టుబడుల టాస్క్ ఫోర్స్ కమిటీ చైర్మన్, రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రిగా ఉన్న నారా లోకేష్ ఈ నెల 20 నుంచి 24 వరకు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరు కానున్నారు. 5 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో వివిధ దేశాలకు చెందిన 50 మందికి పైగా అంబాసిడర్లు, పారిశ్రామికవేత్తలు, పారిశ్రామిక రంగ పెద్దలతో మంత్రి లోకేష్ భేటీ కానున్నారు. ప్రత్యేకించి ఏపీ పెవిలియన్లో ప్రపంచ వ్యాప్తంగా పేరెన్నికగన్న 30 మంది పారిశ్రామికవేత్తలతో ముఖాముఖి సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చలు జరుపుతున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా విద్యారంగంలో ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులపై విద్యారంగ గవర్నర్ల సమావేశంలో నారా లోకేష్ పాల్గొంటారు. ఇంటెలిజెంట్ పరిశ్రమల కోసం మెరుగైన పర్యావరణ వ్యవస్థ నిర్మాణం, అధునాతన యుగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం, జెండర్ పారిటీ స్ప్రింట్ ఛాంపియన్స్ వంటి అంశాలపై ప్రముఖులతో నిర్వహించే సమావేశాలకు లోకేష్ హాజరవుతారు. Next gen AI, data factory, AI విశ్వవిద్యాలయం ఏర్పాటు అంశాలపై ఎన్ మీడియా ప్రతినిధులు, ఏఐ ఫర్ గుడ్ గవర్నెన్స్ పై గూగుల్ సంస్థ ప్రతినిధులతో రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొంటారు. అలాగే దావోస్లో గ్లోబల్ ఎకానమీ స్థితిగతులు, లేబర్ మార్కెట్పై ఏఐ ట్రాన్స్ఫర్మేషన్ ప్రభావం అనే అంశంపై వైట్ షీల్డ్తో భవిష్యత్తుపై వాతావరణ ఉద్యమ ప్రభావంపై అంశంపై స్వనీతి ఇనిషియేటివ్ ప్రతినిధులతో వార్షిక లీడర్ ఫోరం పునరుద్ధరణపై నిర్వహించే సమావేశాలకు మంత్రి లోకేష్ హాజరు కానున్నారు. ఈ 5 రోజుల సదస్సులో 30 మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలతో లోకేష్ ముఖాముఖి సమావేశమై ఏపీలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆహ్వానిస్తారు. రాష్ట్రంలో పెట్టుబడులకు గల అనుకూలతలు, మెరుగైన పర్యావరణ వ్యవస్థ, ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహాల గురించి వారికి వివరిస్తారు. దీంతో పాటు CNBC, TV18, Business Today, Economic Times, Bloomberg, Money Control వంటి ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ మీడియా సంస్థల ప్రతినిధులతో ఇంటరాక్టివ్ సెషన్స్ కు లోకేష్ హాజరు కానున్నారు. భారత్ డెన్మార్క్ మధ్య గ్రీన్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ను బలోపేతం చేయడంపై నిర్వహించే సదస్సుతో పాటు కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించే కార్యక్రమానికి మంత్రి లోకేష్ అతిథిగా హాజరవుతారు. రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పాటయ్యాక తొలిసారిగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనేందుకు దావోస్ వెళ్తున్న మంత్రి లోకేష్ వైపు పారిశ్రామిక వర్గాలు ఆసక్తితో ఎదురుచూస్తున్నాయి.